అండి అందరికీ welcome to Srilatha collections. Welcome అండి అందరికీ. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో తాళి చైన్స్, తర్వాత వచ్చి షార్ట్ చైన్స్ రెడీ అయ్యాయి. ఇవన్నీ కస్టమైజ్డ్ అండి, కస్టమర్ ఆర్డర్ బేస్డ్ మేకింగ్ చేయించాము. కావాల్సిన వాళ్ళకు కూడా ఎక్స్ట్రా పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చి మనకి ఇక్కడ భారతీ చైన్ ఉంది కదా, సన్నగా వస్తుంది భారతీ చైను. ఇలా ఈ మోడలు, ఈ చంద్రముఖిలో ఈ మోడలు రెగ్యులర్గా స్టాక్ ఉంటుందండి. రిమైనింగ్ మీకు ఏదైనా కావాల్సింది మేకింగ్ చేసి విత్ ఇన్ 1 వీక్లో మీకు పార్సిల్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు, ఇవి కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏది కావాలో అది మార్క్ చేసి నాకు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. 30 ఇంచెస్ లెంత్ వచ్చేసి మీకు 2800 పడుతుంది. భారతీ చైన్ 30 ఇంచెస్ వచ్చి 2800, 24 ఇంచెస్ 2500 పడుతుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుందండి. 30 inches 28, 30 inches 28, 24 inches 2500 పడుతుంది. ఈ చంద్రముఖి మోడల్ ఒక్కటి మీకు 30 ఇంచెస్ 3200 పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఇది ఒక మోడల్ అంటే రోప్ చైన్ అండి. ఈ మోడల్ కావాలన్నా ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఈ ఒక్క పేరు మాత్రం ఓన్లీ ఒక పీస్ రెడీ అయింది. డైలీ ఈరోజు రెడీ అయ్యేటివి నేను మీకు పిక్ పెట్టానండి. మళ్ళీ టుమారోకి కొన్ని మేకింగ్ అవుతాయి, అవి కూడా మీకు షేర్ చేస్తాను. మీకు ఏదైనా నచ్చిన డిజైన్ ఉన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు నచ్చిన డిజైన్ మేము కస్టమైజ్ చేసి మేకింగ్ చేసి విత్ ఇన్ 1 వీక్లో పంపిస్తామండి. ప్యూర్ 5 మెటల్ ఉంటుంది. బంగారము, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము 5 మెటల్తో కలిపి చేస్తారు. అచ్చం గోల్డ్ లాగే ఉంటాయి. లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు అండి. పాలిష్ అయితే 1 ఇయర్ ఉంటుంది. పాలిష్ అవసరం లేదు అనుకుంటే అన్పాలిష్లో పంపిస్తాను. అన్పాలిష్ కూడా మీకు గోల్డ్ లాగే ఉంటుంది. డల్ అయినప్పుడు లెమన్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఎండలో తిరిగే వాళ్ళు మాత్రమే పాలిష్ అవసరము. బట్ ఓన్లీ ఇంట్లో కానీ ఆఫీస్లో ఉండే వాళ్ళకి అవసరం లేదు పాలిష్. కావాల్సిన వాళ్ళు విత్ పాలిషా వితౌట్ పాలిషా మెన్షన్ చేయండి. మీకు నచ్చిన డిజైన్ మేకింగ్ చేయించుకోండి. ఇది వచ్చి మనకి ఈ ప్రైస్ మీకు చెప్పలేదు. ఈ గోపి మోడల్ వచ్చి 30 inches 2800 with free shipping ఉంటుంది. చంద్రముఖి మోడల్ మాత్రం 3200 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా ఉంటుందండి. ఇది వచ్చి షార్ట్ చైన్ అండి. ఇది వచ్చి మనకు 20 ఇంచెస్లో అవైలబుల్ ఉంది, 2400. కావాల్సిన వాళ్ళు 20 ఇంచెస్ అండి, షార్ట్ జెంట్స్ మోడలు. కావాల్సి మీకు ఏదైనా, ఇది కస్టమర్ ఆర్డర్ అండి, ఇలా చేయించమంటే చేయించాను. మీకు ఏదైనా మీకు నచ్చిన డిజైన్ పెట్టినా కూడా మేము మేకింగ్ చేసి ఇస్తామండి విత్ ఇన్ 1 వీక్లో. అడ్వాన్స్ అయితే పేమెంట్ చేయాలి. అడ్వాన్స్ మినిమం 500 పే చేసి మేకింగ్ స్టార్ట్ చేస్తామండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్తో. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.